G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
గుత్తి రోడ్డు ఉంది కదా, ఇక్కడ గుత్తి రోడ్డు దగ్గర పెట్రోల్ బంక్ ఉంది. ఇక్కడ ద్వారకా చల్మారెడ్డి ఫంక్షన్ హాల్ దగ్గర ఇక్కడ ఉన్నాము మనము. ప్రస్తుతం ఇప్పుడు మనం ఇక్కడ గుత్తి రోడ్లోనే ఉన్నాము. అడ్రస్ ఇందాక చెప్పాము మనము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శ్రీ లక్ష్మీ ఎంటర్ప్రైజెస్.
అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో గుత్తి రోడ్డు సమీపంలో ద్వారకా ఫంక్షన్ హాల్ పక్కన శ్రీ లక్ష్మీ ఆర్థోపెటిక్ న్యూరో క్లినిక్లో అద్భుతమైన వైద్యం ఫిజియోథెరపీ మెడికల్ రిహాబిలిటేషన్ సెంటర్ నందు ఎముకలు నరాలు మోకాళ్ల నొప్పులు పలు రకాల మైనం నొప్పులను అద్భుతమైన పరికరాలతో అద్భుతమైన వైద్యం చేస్తున్న డాక్టర్ కోనంకి శ్రీధర్. ఆయన మీడియాతో మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ₹10 మరియు అనంతపురంలో అతి తక్కువ ఖర్చుతో 30
ఇప్పుడు మనం క్లినిక్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు శ్రీ లక్ష్మి క్లినిక్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ సంబంధించిన ఎముకలు నరాల దాని గురించి మీకు చూపిస్తున్నానండి బోర్డులోన. శ్రీ లక్ష్మి ఎముకలు నరాల ఫిజియోథెరపీ మెడికల్ సెంటరు ఇవన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉంటాయండి. అలాగే లక్ష్మీ ఎంటర్ప్రైజెస్లో కూడా మహిళలకు స్వయం ఉపాధి కేంద్రం కూడా ఇవన్నీ కూడా దొరుకుతాయండి. చూడండి ఒకసారి, జిఎస్టీ నెంబర్ కూడా ఉంది అక్కడ, ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసిన ఫోన్ నెంబర్ కూడా ఉంది. దానికి సంబంధించినవన్నీ వాళ్ళు ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. దాదాపుగా కొన్ని రోజుల నుంచి ఇక్కడ ట్రీట్మెంట్
తో అద్భుతమైన వైద్యం చేస్తున్న డాక్టర్ కోనంకి శ్రీధర్. ఆయన మీడియాతో మాట్లాడుతూ తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్లకు ₹10 మరియు అనంతపురంలో అతి తక్కువ ఖర్చుతో 30 రూపాయలకే వైద్యం అందిస్తూ అద్భుతమైన పరికరాలు చూపిస్తూ పరికరాల గురించి కోనంగి శ్రీధర్ APG9tvnews తెలియజేశారు. మీరు సంప్రదించి ఇవ్వాల్సిన ఫోన్ నంబర్ 9948994324.
మనము శ్రీ లక్ష్మి ఫిజియోథెరపీ మెడికల్ సెంటర్ దగ్గరే ఉన్నాము. మనకు సంబంధించిన ట్రీట్మెంట్స్ అన్ని మెడ నొప్పి, భుజం నొప్పి, కండరాల నొప్పులు, మోచేయి నొప్పి, దిబ్బ నొప్పి, నరము నొప్పి,
నాణ్యమైన వైద్యం ఎముకలకు సంబంధించి మోకాలు చేతులు మెడ కండరాల నొప్పులు నరాలు పలు సమస్యల నొప్పులకు వైద్యం అందిస్తున్న మన ₹10 డాక్టర్ కోసంగి శ్రీధర్కు మా G9TV news మంచి కృతజ్ఞతలు తెలియజేసిన నాగేంద్ర సీఈఓ మాట్లాడుతూ ఎంతో గొప్పగా చదువుకొని ఉన్నత స్థాయి కోనంకి శ్రీధర్ అయిన తండ్రి సంకల్పంతో మాకు తండ్రి కాదు ఫ్రెండ్ అని తెలియజేశారు.
నైట్గా మోకాలు నొప్పులు, మడిమ నొప్పి, పక్షవాతము, మూతి వంకర, నరాల నొప్పులకు ఫిజియోథెరపీ కూడా చేయబడును. ఇక్కడ అన్ని సదుపాయాలు తక్కువ రేటుకే చేయబడుతున్నారు. ఇక్కడ చిన్న స్థాయి క్లినిక్ పెట్టారు.
కింది స్థాయి వాళ్ళు ఏమీ లేని నిరుపేద ప్రజలకు వైద్యం అందించడమే తన లక్ష్యమని తెలియజేశారు.
అది కూడా ఇక్కడ 10 రూపాయలకే టోకెన్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ టోకెన్ అన్ని కూడా 10 రూపాయలే ఉంటుంది.
డబ్బు అవసరం లేదని చెప్పిన మొదటి డాక్టర్ కోనంగి శ్రీధర్ పేద ప్రజల బడుగు బలహీన ప్రజలకు తను అండగా ఉంటారని తెలియజేశారు.
అది కూడా వైట్ కార్డు ఉన్న వాళ్ళకు అన్ని సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. సెంటర్ దగ్గరే ఉన్నారు. సంబంధించిన మన డాక్టర్ గారు కూడా ఇక్కడ స్పెషాలిటీ మొత్తం చూపిస్తున్నారు. ఇక్కడ కూడా దానికి ట్రీట్మెంట్ సంబంధించిన చేసేవన్నీ పరికరాలు కూడా, ట్రీట్మెంట్ సంబంధించిన పరికరాలు కూడా ఇక్కడ అన్ని అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్క ఊరికి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మనకు సార్ లోపలికి ఇది చూడండి. ఇక్కడ మామూలు కాళ్ళు లేని వాళ్ళకు కూడా మనకు సంబంధించిన స్టాండ్ కూడా మంచి బ్రాండెడ్ గల స్టాండ్ కూడా ఇక్కడ. సరే, ఇక్కడ చూస్తున్నాం ఇంకో పరికరం మనము. ఇక్కడ ఏదన్నా చేతులు అరిగిన, గుజ్జులు అరిగిన వాళ్ళు కూడాను మనం ఏదైనా ట్రీట్మెంట్ ఎలా చేయాలన్నది కూడా దీన్ని పరిశీలించి ట్రీట్మెంట్ చేస్తారు.
994324. నాణ్యమైన వైద్యం ఎముకలకు సంబంధించి మోకాలు, చేతులు, మెడ, కండరాల నొప్పులు, నరాలు, పలు సమస్యల నొప్పులకు వైద్యం అందిస్తున్న మన ₹10 డాక్టర్ కోసంగి శ్రీధర్కు మా G9TV news మంచి కృతజ్ఞతలు తెలియజేసిన నాగేంద్ర సీఈఓ మాట్లాడుతూ ఎంతో గొప్పగా చదువుకొని ఉన్నత స్థాయి కోనంకి శ్రీధర్ అయిన తండ్రి సంకల్పం.
అలాగే ఇక్కడ సార్, ఇక్కడ మన లక్ష్మీ ఆర్థోపెడిక్ మెడికల్ క్లినిక్లో ఏమేమి అందుబాటులో ఉంటాయి సార్ మన ప్రజలకు?
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కోనంకి శ్రీధర్. శ్రీలక్ష్మి ఎముకలు నరములు ఫిజియోథెరపీ మెడికల్ రిహాబిలిటేషన్ సెంటర్ మా సంస్థ, అదేవిధంగా శ్రీలక్ష్మి ఎంటర్ప్రైజెస్ సంస్థ. దీనికి సంబంధించి గతంలో మనము యాక్సిడెంట్ అయినా, తర్వాత రోడ్డు ప్రమాదం అయినా కూడా, పక్షవాతం వచ్చినా, వెన్ను నొప్పి వచ్చినా, కీళ్ళ నొప్పి వచ్చినా, కాళ్ళు నొప్పి వచ్చినా, మోచేయి నొప్పి వచ్చినా, అంటే శరీరంలో దేవుడు మనిషిని చంపుకోకుండా ప్రతిరోజు చచ్చే విధంగా ఏ విధంగా అనేక మంది ప్రజలు ఈరోజు మనం చూస్తుంటాం. రోడ్డు యాక్సిడెంట్ అయితే అంటే వేగం మనలో ఉంది, ముఖ్యంగా యువత. ఎందుకంటే పోలీస్ భద్రతా వారోత్సవాలు మనం పెడుతున్నాము. అయినప్పటికీ కూడా ఈరోజు ఒక గంటకు దాదాపు 15,000 నుంచి 25,000 యాక్సిడెంట్లు అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అంటే దాదాపు యాక్సిడెంట్ అయ్యిందని మనం అనుకుంటున్నాం, కానీ దానికి సంబంధించి వారి కుటుంబం ఎంత కోల్పోతుంది అంటే, ఒక యాక్సిడెంట్ అయితే ఒక వ్యక్తి వారి తాలూకు పిల్లలు అవ్వచ్చు, వారి తల్లిదండ్రులు అవ్వచ్చు, వారు తిరిగి పునరావాసం కల్పించుకోవాలన్నా, ఈరోజు ఒక ఇల్లు కోల్పోతే ఏ విధంగా అయితే ప్రజలు మాకు ఇల్లు కావాలని ధర్నా చేస్తాము, అదేవిధంగా ఒక ఆరోగ్యం కోల్పోతే ఎక్కడ ధర్నా?
శ్రీ లక్ష్మి ఆర్థోపెడిక్ మెడికల్ మన డాక్టర్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. సార్, ఇక్కడ పరికరాలు ఉన్నాయి కదా, ఏమేమి ఇక్కడ స్పెషాలిటీ ఉన్నాయి సార్? ఇది కట్టి చెప్పండి సార్, ఏమేమి ఉన్నాయి సార్ అందుబాటులో మన పరికరాలు?
మన దగ్గర అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు ఐఎస్ఓ సర్టిఫైడ్ మనకు వచ్చింది. అంటే ఐఎస్ఓ సర్టిఫైడ్ అంటే ఏదో రోడ్లో దొరికేది కాదు, 39 ప్రమాణాలు పాటించాలి. ఆ ప్రమాణాలు పాటించినప్పుడు, ఎందుకంటే నేనే దాదాపు అనంతపురంలో మొట్టమొదటి ఫిజియోథెరపీ కాలేజు మొట్టమొదటి 2002లో స్టూడెంట్ని. గాంధీ మెడికల్ కాలేజు తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ సీటు ద్వారా నేను ఇక్కడ చదువుకోవడం, అదేవిధంగా హైదరాబాద్ ఉస్మానియాలో హౌస్ సర్జన్ చేయడం, తద్వారా న్యూజిలాండ్ వెళ్ళి అక్కడ 7 సంవత్సరాల పాటు రిహాబిలిటేషన్ సెంటర్లో పీజీటీ కూడా చేయడం, తద్వారా ఫారిన్లో ఉన్నట్లుగానే అనంతపురంలో రాయలసీమ పేద బడుగు వర్గాల కోసము ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి అనేక మంది యువత ఇక్కడ ఉన్నారు. వారందరికీ ఏదైనా ఇబ్బంది కలిగితే అంతర్జాతీయ ప్రమాణాలతో, అంతర్జాతీయ నాణ్యమైన మిషన్లతో ఎక్విప్మెంట్ తీసుకురావాలని చెప్పి అదే ప్రమాణాలతో ఎక్కడ రాజీ పడకుండా ఈరోజు మన దగ్గర ఐఎఫ్టీ అయితేనేమి, అల్ట్రాసౌండ్ అయితేనేమి, ట్రాక్షన్ అయితేనేమి, సర్వైకల్ ట్రాక్షన్ అయితే, లంబా ట్రాక్షన్ అయితేనేమి, ప్యారలల్ బార్స్ అయితేనేమి, అదేవిధంగా వీల్ చైర్ ఎక్విప్మెంట్ అయితేనేమి, తర్వాత అల్ట్రాసౌండ్ అయితేనేమి, తర్వాత వ్యాక్స్ థెరపీ అయితేనేమి, తర్వాత క్రయోలైపోలసిస్ సంబంధించి, పారాలసిస్కి సంబంధించి, అదేవిధంగా all type kind of exercise therapy and electrotherapy along with complete equipment we have all under one roof అనేది we feel so happy.
Okay.
యాక్సిడెంట్ అయిన కేసులు కానీ, అదేవిధంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి కానీ ఇక్కడ మనం నడిపించి వాళ్ళను తిరిగి యథాస్థితికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి మనం సెంటర్ నుంచి బయటికి పంపించడంలో భాగంగా ఈ ప్యారలల్ బార్స్ ఉపయోగం.
దేనికి సార్ ఇది?
ఇది పిఏ ఆఫ్ సోయాలో మార్పులు రావడం వల్ల చిన్న వయసులోనే ఈరోజు భుజాల నొప్పులు రావడము, భుజంలో అస్థిబంధనం అంటే కీళ్ళు సంబంధించి మృదులాస్థి తగ్గిపోవడము, వారికి సంబంధించి ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్ అంటే ఈ ఎక్సర్సైజ్ వ్యాయామం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే భుజంలో అరిగిన కీలును మళ్ళీ తిరిగి యథాస్థితికి అక్కడ ఉన్నటువంటి కణజాలం వృద్ధి చెందడానికి ఈ వ్యాయామాలను వాడతాం.
అవును.
టేబుల్ దేనికి వాడతామంటే ఈ తొడ కండరాలు బలపడడానికి.
చూడకండి. ఓకే.
ఎందుకంటే మోకాళ్ళలో నొప్పులు వచ్చాయంటే మోకాలు ఎంత ముఖ్యమో మనకు మోకాలు పైన రబ్బర్ లాగా ఉండేటివి అంటే తొడ కండరాలు 4 ఉంటాయన్నమాట. క్వాడ్రసెప్స్ అంటారు. క్వాడ్రా అంటే 4 కండరాలు. ఆ 4 కండరాలను బలోపేతం చేయడానికి రోగి కావచ్చు, పేషెంట్ ఇక్కడ కూర్చొని వారు ఇలా ఏ విధంగా అయితే పాదం ఇలా ఎత్తుతూ ఉంటే ఇక్కడ మనం బరువు వేస్తాం. అంటే వారు ఏ స్థాయికి ఎత్తుతారు అని అంటే ఒక హాఫ్ కేజీ, కేజీ అలా 2 kgs వరకు మనం ఇలా వేస్తూ ఉంటే ఆయన పేషెంట్ ఎత్తుతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కండరం అనేది రబ్బర్ లాగా సాగి కండరం యాక్టివ్ అయిపోయి మోకాళ్ళను బలపరుస్తూ మోకాళ్ళని భద్రపరుస్తూ ముందుకు తీసుకెళ్లే భాగంలో ఈ క్వాడ్రిసెప్స్ టేబుల్ మనం ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
దీనివల్ల ఏమన్నా ఇబ్బంది ఏమి ఉండదు సార్? అంటే ఏజ్ పర్సన్ ఉంటారు కదా, 50 అబౌవ్.
అది మనము లోపల పరీక్ష చేసిన తర్వాత వారికి ఎవరికి సెట్ అవుతుంది, ఎవరికి సెట్ కాదని చెప్పి మనం రెఫర్ చేసిన తర్వాత వారికి ఇక్కడికి వస్తారు.
ఇక్కడ పరికరం ఉంది కదా, ఇది దేనికి వాడతారు సార్?
ఇది SWD అంటాము. దీన్ని షార్ట్ వేవ్ డయాథర్మీ అంటే నడుము సంబంధించి, అదేవిధంగా భుజాలకు సంబంధించి, కండరాల వ్యాధులు ఉన్నప్పటికీ, మజిల్ పెయిన్స్ ఉన్నప్పటికీ వాటికి సంబంధించిన మెషిన్ ఎక్విప్మెంట్ అనేది అంటే వీలైనంత వరకు మందులు తగ్గించడం, వీలైనంత వరకు మందులు మనం తగ్గిస్తున్నామంటే రోగి యొక్క కుటుంబం ఆర్థికంగా బలపడుతుంది. అదేవిధంగా మానసికంగా బలపడాలి, అదేవిధంగా శారీరకంగా బలపడాలి అంటే ఇలాంటి అత్యాధునికమైన ఎక్విప్మెంట్ అంటే ఈరోజు
సార్ చాలా మంది నొప్పులతో బాధపడుతున్నారు. అంటే 50 అవర్స్ ఉన్న వాళ్ళు మన దగ్గరికి చాలా మంది వస్తారు. మీరు ఎలా ట్రీట్మెంట్ చేస్తారు సార్?
అంటే ట్రీట్మెంట్ అంటే దీంట్లో 2 రకాలు ఉంటుంది.
Sir
ఒకటి రోగిని పరీక్ష చేయడం. ముందుగా రోగిని పరీక్ష చేసిన తర్వాత ఆ రోగి తాలూకు గతంలో పాస్ట్ హిస్టరీ అంటే అంతకుముందు ఏమన్నా ఇబ్బందులు వచ్చాయా, అంతకుముందు ఏమన్నా యాక్సిడెంట్స్ అయినాయా, అంతకుముందు ఏమన్నా ట్రీట్మెంట్ తీసుకున్నారా, దాన్ని బట్టి మనము నెక్స్ట్ లెవెల్కి వెళ్తాము.
yes సార్, బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఎలా చేస్తారు
బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా వారికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా మన దగ్గరే ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏ పని చేయాలన్నా కూడా వ్యాయామం చేయాలి. మనం ఎంత తింటామో దానికి తగ్గట్టు పని చేస్తే 99% రోగాలు అనేవి తగ్గిపోతాయి. పని తగ్గింది, మెకానిజం పెరిగింది, మిషనరీ పెరిగింది. ఈరోజు 4G నుంచి 5Gకి వచ్చాము, గూగుల్లో పెరిగాము, కానీ మనం మాత్రము అక్కడే ఉండిపోయాం.
సార్? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న ఆహార అలవాట్ల వల్ల చాలా మంది చిన్న చిన్న వయసులో గుండెపోట్లు వస్తున్నాయి. దాని గురించి ఏమో చెప్పగలరా సార్ మన ట్రీట్మెంట్?
ఆహారపు అలవాట్లు చేంజ్ చేసుకోకపోవడం, ఒత్తిడికి ఎక్కువ గురి కావడము, యువత ముఖ్యంగా ఈరోజు ఏమైపోయిందంటే, ఒక నేను ఎంఎస్ సైకాలజిస్ట్గా ఈరోజు ఏం జరుగుతుందంటే చిన్నదానికి అంటే గతంలో మనము పల్లెల్లో కానీ తోటల్లో కానీ చిన్న పిల్లలు ఏదన్నా గోళీలు ఆడే రోజుల్లో, చిల్లా కట్టే ఆడే రోజుల్లో, ఈ బావిలోకి వెళ్ళి మొనోబెన్లు వేసుకునే రోజుల్లో, ఎందుకంటే మేము ఇవన్నీ చూసాం.
ఎస్.
ఎందుకంటే ఆ స్థాయి నుంచి ఈరోజు మేము వచ్చాము. ఎందుకంటే ఫారిన్లో ఉన్నాను, అనేక సంవత్సరాలు రిహాబిలిటేషన్ సెంటర్స్లో పనిచేసాము. సో అక్కడకు మనకు తేడా ఉందంటే భారతదేశంలో ఉన్న మన డిఎన్ఏ ఎలాంటిదంటే ఆ పక్క 100 ఏనుగులు వచ్చి కొట్టినా కూడా మనం ఆ ఏనుగుల్ని కొట్టగలిగే కెపాసిటీ మనలో ఉంది. కానీ ఈరోజు మనం అవన్నీ కూడా మర్చిపోయి యువత ముఖ్యంగా ఈ కింది చిన్న చిన్న ఆవేశాలకు పోవడము, తర్వాత వెంటనే వారు యాక్సిడెంట్ గురవడము, తర్వాత వెంటనే ఆవేశానికి లోను గురవడము, సూసైడ్ చేసుకోవడము, లేదా అమ్మాయి వద్దంటే అబ్బాయి సూసైడ్ చేసుకోవడం, అబ్బాయి వద్దంటే అమ్మాయి చేసుకోవడం, అంటే వారికి మానసికంగా ఆ గుండె అభివృద్ధి వారే చేసుకోలేకపోతూ ఉండడంతో ఈ గుండె పోట్లు ఎక్కువ.
ఎస్, వాడుతున్నారు సార్ మనం?
ఇది మనము కంటిన్యూస్ ప్యాసివ్ మోషన్ CPM అంటాము. ఇది మోకాలు ఆపరేషన్ చేసిన తర్వాత వారు తిరిగి త్వరగా కోలుకోవడానికి మనం ఈ మిషన్లో తొడ అక్కడ పెట్టేసి కాలు ఇక్కడ పెడతాము. ఆటోమేటిక్గా మనం సెట్ చేస్తే మనం ఎవరు ఇక్కడ థెరపిస్ట్ కానీ డాక్టర్స్ అవసరం లేకోకుండా రోబోటిక్ టైప్లో, అంటే మనం పేషెంట్కు స్విచ్ ఇచ్చేస్తాము. స్విచ్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా పేషెంట్కు నొప్పి ఉంది అంటే వాళ్ళు ఆటోమేటిక్గా స్విచ్ ఆన్ చేస్తారు. సో వద్దనుకుంటే ఆఫ్ చేసుకుంటారు. సో ఇది ఆటోమేటిక్ రోబోటిక్ ఇంటర్నేషనల్ టెక్నాలజీ అనమాట. సో మోకాలు నొప్పులు మనిషి ఇబ్బంది లేకోకుండా, మనిషి ప్రమేయం లేకోకుండా మెకానికల్గా ఆటోమేటిక్గా పనిచేసే యంత్రం.
దేనికి వాడతారు సార్?
దీన్ని వ్యాక్స్ థెరపీ అంటాము.
సార్.
వ్యాక్స్ అంటే మైనపు అనమాట. అంటే మనము ద్వాపర యుగంలో కృష్ణుడు ఆ రోజు అతన్ని లంకా దహనం చేయాలి అనుకున్నప్పుడు వైనం అంటే మ్యాక్స్ వైన్ ఆ రోజు దుర్యోధనుడు ఏ విధంగా అయితే మన పురాణాల్లో ఉందో, అంటే ఆ గృహాన్ని
బదులు.
జలం అంటే అగ్నికి ఆహుతి చేసి వాళ్ళందరినీ పాండవుల్ని చంపాలనుకున్నారు. అదేవిధంగా దాన్ని మంచిగా వాడుకుంటే వ్యాక్స్ థెరపీ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మోకాలు కానీ, మోకీలు కానీ, ఈ చేతి కానీ, మణికట్టు కానీ వంగని పక్షంలో అదే వ్యాక్స్, అదే మైనాన్ని మనం అప్లై చేసి శరీరం మీద లోపల ఎక్కడైతే రక్త ప్రసరణ లేనప్పుడు కండ గట్టిపడి ఉంటుందో దీన్ని కంట్రాక్చర్స్ అంటాం మా భాషలో. అంటే కండ దగ్గరగా ఉండిపోయి గట్టిగా అయిపోయి ఉంటుంది. అలాంటి గట్టిగా అయిపోయిన కండను ఇది అప్లై చేసిన వెంటనే ముందు కంటే ఇప్పటికీ మార్పు. మనం ఎప్పుడైతే పైకి వేసినామో ఆటోమేటిక్గా ఈ భుజం దగ్గర కావచ్చు, ఈ ఎందుకంటే కాల్షియం లోపించినా కూడా, లేదా ఎక్కువ స్ట్రెచ్ అయినప్పుడు కండ ఎక్కువ అయితే సాగుతుంది, ఆటోమేటిక్గా పెయిన్ అనేది వస్తుంది, దాన్ని సైనోవైటిస్ అంటాము. సో అలాంటి చిన్న చిన్న వాటికి, అలాంటి జబ్బులకు ఇలాంటి IFT లాంటిది అత్యద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే, thanks. దేనికి వాడతారు సార్ మన?
ఇది మనం అల్ట్రాసౌండ్ అంటాం దీన్ని.
అల్ట్రాసౌండ్.
అల్ట్రాసౌండ్ దీని ద్వారా ఏమవుతుందంటే ఇది ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకు, తొడ చుట్టూ ఉన్న కండరాలు బలోపేతం చేయడానికి, అదేవిధంగా నడుము చుట్టూ ఉన్న కండరాలు కానీ, అదేవిధంగా భుజం చుట్టూ ఉన్న కండరాలు కానీ వాటన్నిటికి సంబంధించి అల్ట్రాసౌండ్ అనేది అత్యాధునికంగా పనిచేస్తుంది.
దేనికి ఉపయోగపడుతుంది సార్ అల్ట్రాసౌండ్?
దీంట్లో కూడా 1 మెగా హెర్ట్జ్, 3 మెగా హెర్ట్జెస్ అనేది లేటెస్ట్. అంటే 1 మెగా హెర్ట్జెస్ అనేది దాదాపు 1 సెంటీమీటర్ టు 5 సెంటీమీటర్స్ వెళ్తుంది. కానీ 3 మెగా హెర్ట్జెస్ అనేది మన దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక లేటెస్ట్ మెషిన్. ఈ 3 మెగా హెర్ట్జెస్ ఎంత వెళ్తుందంటే దాదాపు మనం ఒకసారి అప్లై చేస్తే డైరెక్ట్ ఎముకకు వెళ్ళి ఆ వేవ్స్ తగ్గుతుంది. సో అంతవరకు ఆయింట్మెంట్ మనం అప్లై చేసినా కూడా మనం చేతి ద్వారా పూసుకుంటే 1 సెంటీమీటర్ 1 మిల్లీమీటర్ వెళ్తుంది. కానీ దీని ద్వారా అప్లై చేస్తే ఆ వేవ్స్ ద్వారా కింద రక్త ప్రసరణ దగ్గరకు వెళ్ళి త్వరగా రోగి బాగోవడానికి లక్షణం.
సార్ చాలా మంది ఇప్పుడు యూత్ అంటే ఎక్సర్సైజ్ చేయకున్నట్లా తినేసి బాగా హ్యాపీగా ఉంటున్నారు. కానీ ఎక్సర్సైజ్ ఎవరు చేయట్లేదు. దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఆగి చాలా మంది రోగాలు ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి ఏమైనా ఉపయోగపడుతుంది సార్ మనకి?
ముఖ్యంగా మనం తినే ఆహారాన్ని బట్టి, అంటే ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మేము చెప్పేది ఏమంటే, కృష్ణుడు ఆ ఆదికాలం, వేదకాలం, పురాణ కాలంలో, మన పురుష కాలంలోనే అప్పుడే ఆయన మహానుభావుడు ఒక మాట చెప్పారు.
Sir yes
మనం తినే ఆహారాన్ని బట్టే మన రోగాలు నిర్ణయించబడతాయి. మనం ఏదైతే తింటున్నామో రోగిష్టులు అదే విధంగా తయారవుతారు. అర్ధరాత్రి 12 గంటలప్పుడు తింటే ఆటోమేటిక్గా రోగి కాకుండా భోగిగాడు. అదేవిధంగా ఉదయం 10 గంటలకు తింటే అది కూడా రోగే. ఉదయం 8 గంటలకు తింటే మానవుడు మహాత్ముడవుతాడు. అంటే మన చేతుల్లో అలవాట్లు మనం మార్చుకోవాలి, మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి.
yes
మన పూర్వులు, మన పెద్దలు 90 ఏళ్ళు 100 సంవత్సరాలు బతికిన రోజుల్లో కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా డాక్టర్ల దగ్గర రాలేదు. కానీ ఈరోజు 20 సంవత్సరాలు, ఈరోజు నేను పొద్దున్నే ఒక మార్నింగ్ ఒక 5 కేసులు చూశాను. ఈ 5 కేసుల్లో కూడా 4 మంది యూతే ఉన్నారు. అంటే ఇవి మనం చేసే తప్పులు. అంటే తల్లిదండ్రుల మాట వినకపోవడం, వారిని పెట్టడము. అంటే మీరు తప్పు చేసి మీ తల్లిదండ్రులు మీ ఇంట్లో వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? నువ్వు ఒకవేళ నువ్వు తప్పు చేయాలనుకుంటే మీ తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టే అర్హత నీకు లేదు. సో అందుకు మనలో మార్పు రావాలి.
yes laser పరికరాన్ని
ఇది లేజర్ అని చెప్పి light amplification stimulation emission for radiation అంటాము. ఇది పేషెంట్కు తాలూకు సంబంధించి, అంటే ఆ లేజర్ టెక్నాలజీ ద్వారా, అంటే మోకాల్లో గుజ్జు అరిగిపోయినప్పుడు ఆ గుజ్జును, అంటే మనం ఎక్కువ మంది చాలామంది స్టిరాయిడ్స్ వాడుతుంటాం.
ఎస్
స్టిరాయిడ్స్ వాడడం వల్ల ప్రెడ్నిసోలోన్ ఇలాంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడతాం మామూలుగా. సో అవి వాడడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా తాత్కాలికంగా నొప్పి తగ్గుతుంది, కానీ భవిష్యత్తులో మళ్ళీ నొప్పి పెరుగుతుంది, మళ్ళీ వేసుకుంటాం, మళ్ళీ పోతుంది. దానివల్ల ఏమైతే కిడ్నీలు ఫెయిల్ అయ్యే ఛాన్సెస్. అలా కాకోకుండా ఈ లేజర్ టెక్నాలజీ ద్వారా ఏమైపోతుందంటే అక్కడ ఉన్నటువంటి రక్తాన్ని ఒక చోటికి తీసుకొచ్చి కణజాలాన్ని వృద్ధి చెందడానికి, అంటే వితౌట్ మందులు, వితౌట్ ఇంజెక్షన్స్, ఈ కిరణాల ద్వారా వాటిని కిరణజన సంయోగ క్రియ అంటే ఫోటోసింథసిస్, సూర్యుని వల్ల సన్ఫ్లవర్ ఏ విధంగా అయితే పొద్దుతిరుగుడు పువ్వు ఏ విధంగా అయితే తిరుగుతుందో ఈ లేజర్ టెక్నాలజీ ద్వారా ఆటోమేటిక్గా మనకు అభివృద్ధి చెందుతుంది.
ఎస్ సార్ చాలా మందికి గుజ్జులు అరిగిపోతున్నాయి కదా, అంటే 50 అవర్స్ వయసు ఉన్న వాళ్ళు, లేడీస్ కావచ్చు జెంట్స్ కావచ్చు, వాళ్ళకి ఏమన్నా ఉపయోగపడుతుంది సార్ ఈ పరికరం?
ఇది ముఖ్యంగా మోకాల్లో కీళ్ళు అరిగిపోయినా, భుజంలో కీళ్ళు అరిగిపోయినా వాటికి సంబంధించి లేజర్ అనేది అత్యాధునికమైన మిషన్. ఎందుకంటే మనం రిజల్ట్ కూడా మా ఈరోజు చూసిన ఒక కేసులో 75 ఏళ్ళ ఒక ముసలావిడ, ఆవిడకు మోకాళ్ళ కీళ్ళు అరిగాయి. ఈరోజు వాడికి ఒక సెషన్లో పెట్టంగానే ఆటోమేటిక్గా 50% నొప్పి తగ్గిపోయింది.
ఓకే సార్, ఇప్పుడు ఈ పరికరం దేనికి వాడుతున్నారు సార్?
ఇది టెన్స్ అంటాము మా భాషలో. టెన్స్ అంటే ట్రాన్స్వర్స్ ఎలక్ట్రికల్ నర్వ్ స్టిమ్యులేషన్. అంటే శరీరంలో నరాలను ప్రేరేపితం చేయడము, చచ్చుబడిన నరాలను ఉత్తేజితం చేయడము. దానికి సంబంధించి అంటే పక్షవాతంలో కావచ్చు, అదేవిధంగా నొప్పులు ఉన్నప్పుడు కావచ్చు, వాటికి సంబంధించిన మెషిన్ ఈ టెన్స్ అంటాము. అదేవిధంగా కింద ఉన్నది స్టిమ్యులేటర్. ఇది ముఖ్యంగా ఈ స్టిమ్యులేటర్ అనేది పక్షవాతంలో అంటే హెమిప్లీజియా కానీ, పారాప్లీజియా కానీ, డైప్లీజియా కానీ, క్వాడ్రాప్లీజియా అంటే ఒక చేయి పడిపోవడం, లేదా ఒక చెయ్యి ఒక కాలు పడిపోవడం, లేదా రెండు చేతులు రెండు కాళ్ళు పడిపోవడం, క్వాడ్రాప్లీజియా. సో వాటికి సంబంధించి పెరాలసిస్ ఎక్సర్సైజ్ ట్రీట్మెంట్ తర్వాత మరి ఇమ్మీడియట్గా మనం ఇక్కడ ఎక్కడ ఏ కండ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెయ్యి ఇలా పడిపోయి ఉంటుంది అంటే ఫ్లెక్షన్లో ఉండిపోతుంది, అది ఎక్స్టెన్షన్లో ఉండాలి, అది రావాలి. సో దానికి సంబంధించి రోబోటిక్ హ్యాండ్ మన దగ్గర ఉంటుంది. అంటే రోబోటిక్ దాంట్లో పెట్టేసి తీసుకొస్తాము. ఈ కండల్ని ప్రేరేపితం చేయడానికి స్టిమ్యులేటర్ వాడతాం. అది
సార్, కొంతమంది కాలు ఇరిగి ఉంటుంది, వాళ్ళు రాలేకపోతుంటారు, వస్తారు, అడ్మిట్ అవుతారు. వాళ్ళకి ఏమన్నా ఇక్కడ స్పెషాలిటీ ఏమన్నా ఏర్పాటు చేశారా సార్? అంటే రావడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, పల్లెల నుంచి వస్తారు చాలామంది మీకోసము.
మనం అవును, ఎస్,
వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది, ఏమన్నా అకామిడేషన్ అంటే ఏమైనా ఉంటుందా సార్ ఇక్కడ? అంటే అడ్మిషన్ ఏమైనా ఉంటుందా సార్?
మన దగ్గర ఓన్లీ ఓపీ మాత్రమే ఉంటుంది. అది కూడా ఉదయం 9 నుంచి 2 గంటల వరకే. ఆదివారం సెలవు ఉంటుంది. మిగతా అన్ని రోజులు కూడా ప్రతిరోజు ఓపెన్లోనే ఉంటుంది, ఉదయం 9 నుంచి 2 గంటల వరకు. అకామిడేషన్ దగ్గరలోనే ఇక్కడ కొన్ని లాడ్జెస్ ఉన్నాయి. సో వారు అక్కడ ఉండడానికి వసతి ఏర్పాటు ఉంటుంది.
ఈ పరికరం దేనికి వాడతారు సార్?
దీన్ని cervical traction and lumbar traction అంటాము. అంటే ఈ మెడకు సంబంధించి మా చాలా మంది ఈరోజు మనం సొసైటీలో చూస్తే గతంలో ఈ సర్వైకల్ కాలర్ అంటే మెడపట్టి వేసుకొని తిరుగుతుంటాము. ఈ మెడపట్టి వేసుకోకుండా మెడ తగ్గడం అంటే మెడ కండరాలు లోపల సంకోచం వ్యాకోచం చెందకుండా ఆ మెడ నొప్పి తగ్గి, అదేవిధంగా లంబార్ స్పాండలైటిస్, అదేవిధంగా సయాటికా, కాళ్ళలో జోములు రావడం, అరిపాదాల్లో జోములు రావడము, తర్వాత కింది గుంజడము, ఇవన్నీ ఎందుకు గుంజుతాయంటే ఎముక పైన ఇంకో ఎముక ఎక్కుతుంది. ఆ రెండు ఎముకల మధ్యలో నరం ఉంటుంది. అంటే మనం ఒక రైతుగా మాట్లాడితే, ఒక రైతు కొడుకుగా ఈరోజు మోటార్ ఇక్కడ వేసింటాము, పైపు డ్రిప్ పైపు ఆడ పెట్టింటాము, మోటార్ ఆడుతూ ఉంటుంది, పైపు నీళ్ళు అక్కడ పోవు, అంటే డ్రిప్పును ప్రెస్ చేసేసినాము, మరి నీళ్ళు ఎక్కడ పోతాయి? ఎక్కడో చోట బ్లాస్ట్ అయిపోతుంది. సేమ్ అట్లనే మన నడుము కండరాలు ఏమైపోతుందంటే మెదడు నుంచి రక్తం కిందికి పోవాలి. కానీ ఇక్కడ పైనుండే ఎముక అంటే సర్వైకల్ కావచ్చు, లంబార్ కావచ్చు, థొరాసిక్ కావచ్చు, సాక్రల్ కావచ్చు, ఆ పైనుండే ఎముక కింద ఎముక పడినప్పుడు రక్తం అక్కడ స్టాప్ అయిపోతుంది. స్టాప్ అయిపోయి మనం చచ్చుపడినట్లు, పక్షవాతం వచ్చినట్లు, తిమ్మిర్లు రావడము ఇవన్నీ జరుగుతుంది. అలాంటి వాటికి జరగకుండా అంటే వీలైనంత వరకు ఆపరేషన్కి పోకోకుండా, వీలైనంత వరకు మందులు తగ్గించుకుంటూ, వీలైనంత వరకు శరీరాన్ని పొల్యూట్ కాకోకుండా ఈ అత్యాధునికమైన మిషన్ల ద్వారా మనం ఒక 5-6 సెషన్లు ఉంటాయి. ఆ సెషన్లో తీసుకుంటే కనుక మామూలుగా ఎక్సర్సైజ్ చేసుకోవాలా, వ్యాయామాలు చేసుకోవాలా, వ్యాయామాలు చేసుకుంటూ వీలైనంత వరకు కాల్షియం టాబ్లెట్లు, ఆ షోల్డర్
ఇప్పుడు చేస్తున్నది ఇక్కడ ఎక్సర్సైజ్ చూడండి. ఇక్కడ మోకాళ్ళ నొప్పులు కూడా నీకు ఉన్న మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపో. ఇప్పుడు మనం డాక్టర్ గారు కూడా ఇప్పుడు పేషెంట్ దగ్గర ట్రీట్మెంట్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
నొప్పి వస్తుందా? నొప్పి వస్తుందా?
దాన్ని మీకు చెప్పాను వీడియోలోన.
ఫ్రీగా వచ్చేసి. నొప్పి వస్తుందా? మధ్యలో వస్తాను.